నమస్తే friends, welcome back to Amma Cheti Kammadhanam. ఈరోజైతే నోరూరించే మిరపకాయ బజ్జీలు చేస్తున్నాను. ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్. నోరూరించే మిరపకాయ బజ్జీలు చేయడం కోసం రెండు కప్పులు శనగపిండి వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్, కొద్దిగా వంట సోడా, చిటికెడు పసుపు, రెండు స్పూనులు బియ్యం పిండి వేస్తున్నాను. బియ్యం పిండి వేస్తే చాలా క్రిస్పీగా ఉంటాయి మిరపకాయ బజ్జీలు, చాలా బాగుంటాయి. ఈ పిండిని అంతా ఒకసారి మిక్స్ చేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ బజ్జీల పిండిలా కలుపుకోవాలి. ఈ శనగపిండినంతా ఉండలు లేకుండా ఇలా కలిపి పెట్టేసుకుందాం. ఇప్పుడైతే మిరపకాయ బజ్జీలు వేసేస్తా. ఒక గ్లాస్ తీసుకోవాలి. మనం వాటర్ తాగుతాం కదా, ఒక పెద్ద గ్లాస్ తీసుకుని ఈ మిక్స్ చేసుకున్న పిండినంతా ఆ గ్లాసులో వేసుకోవాలి. ఇప్పుడైతే మిరపకాయ బజ్జీలు వేసేసుకుందాం. మిరపకాయనైతే మధ్యలోకి కట్ చేసుకోవాలి. ఇలా ఈ గ్లాసులో మిరపకాయను ముంచుకుని బజ్జీలు వేసేసుకోవాలి. డీప్ ఫ్రై కోసం ఆయిల్ని పెట్టాను. ఆయిల్ అయితే వేడవుంది. ఇప్పుడైతే బజ్జీలు వేసేస్తున్నా. చూడండి, గ్లాసులో ఎంత ఈజీగా వేసేస్తున్నానో మిరపకాయ బజ్జీలు. చాలా ఈజీ అయిపోతుంది అన్నమాట. ఇలా చేసుకుంటే పిండి కూడా వేస్ట్ అవ్వదు. ఇలా బజ్జీలన్నీ అయితే ఇలానే వేసేసుకోవాలి. చాలా ఈజీగా వేసేసుకోవచ్చు అనమాట బజ్జీలన్నీ. మనం పిండిలో ముంచి మళ్ళీ చేయి కడుక్కొని బజ్జీ వేసుకుని అంత శ్రమ పడకుండా ఇలా గ్లాసులో వేసుకుని పిండి ఇలా మిరపకాయ బజ్జీలు వేసేసుకుంటే చాలా ఈజీ అయిపోతుంది అనమాట. సింపుల్గా అయిపోతాయి మనం చేసే రెసిపీ. మిరపకాయ బజ్జీలు అయితే ఫ్రై అయిపోయి ఇవైతే వేరే ప్లేట్లోకి వేసేసుకుని మిగతాయి కూడా ఇలానే వేసేసుకోవాలి.
చూడండి, మిరపకాయ ముచ్చుకుని పట్టుకుని ఇలా బజ్జీల పిండిలో ముంచి చాలా ఈజీగా వేసేసుకోవచ్చు అన్నమాట. చాలా సింపుల్గా కూడా అయిపోతాయి. ఇలా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. ఇలాగైతే చాలా ఈజీగా కూడా అయిపోతున్నాయి. నాకైతే బజ్జీలు చేసినట్టే లేదు, చాలా సింపుల్గా అయిపోయాయి. ఈవినింగ్ టైంలో ఇలా వేడి వేడిగా మిరపకాయ బజ్జీలు వేసుకుని స్ట్రాంగ్గా టీ పెట్టుకుని మిరపకాయ బజ్జీలు తిని టీ తాగితే సూపర్ ఉంటుంది. ఈ మిరపకాయ బజ్జీలు అయితే టేస్ట్ చాలా చాలా బాగున్నాయి. చూసారా ఫ్రెండ్స్, మిరపకాయ బజ్జీలు అయితే ఎంత ఈజీగా చేసానో, పిండి కూడా వేస్ట్ అవ్వకుండా చాలా నీట్గా వస్తాయి. ఇలా ఒకసారి ట్రై చేయకపోతే ట్రై చేయండి. మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే amma cheti kammadhanam ఛానల్కి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ఫ్రెండ్స్.